మరిదిగారు భారతి టౌన్కెళ్లారు. అలాగే వచ్చేటప్పుడు బుజ్జిగాడి రిజల్ట్స్ కూడా తెలుసుకొని వస్తానన్నారు.
ఆ వాడికేమి చక్కటి మార్కులతో పాస్ అవుతాడు.
అది నిజమే, అందులో నాకే అనుమానమూ లేదు. కాకపోతే వాడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాడని తలుచుకుంటుంటే రోజురోజుకి నాకు దిగులు పెరిగిపోతోంది. ఇంకా మూతిమీద మీసాల మొలవని పసివాడే అయినా ఇంటికి మగదిక్కంటూ ఉన్నది వాడొక్కడే కదా వదినా.
ఆ మాట నిజమే. వాడు వెళ్ళిపోతే ఇంటికి కళే ఉండదు. నాకే ఒక్కరోజు వాణ్ణి చూడకపోతే ఏదోలా ఉంటుంది. అన్నయ్య కూడా ఉదయం నుంచి అదే మాట అంటున్నాడు. అయినా ఎదిగిన పిల్లాడు పై చదువులకు వెళ్లకుండా ఇక్కడే ఎలా ఉంటాడు చెప్పు. ఇదిగో ఇదుందే, దీనికి ఎవరినో ఒకణ్ణి చూసి ఆ మూడు ముళ్ళు వేయించి కాపురానికి పంపాలి. ఆ శుభకార్యం కాస్త అయితే ఇక నాకంటూ ఎవరున్నారు? దిక్కు మొక్కు లేందాన్నవుతాను.
2-3 రోజులుగా వాడు ఏదోలా ఉంటున్నాడు వదినా. ఎప్పుడూ రూములోనే కూర్చొని తలుపేసుకుంటున్నాడు.
భలే దానివే, వాడికి మాత్రం బాధగా ఉండదు. అయిన వాళ్ళని స్నేహితుల్ని వదిలిపెట్టి పుట్టిన తర్వాత పొరుగురు వెళ్ళడం ఇదేగా మొదటిసారి.
ఈ వారం మ్యాగజైన్ ఉందా?
లోపలుంది.
అలా చెప్పకపోతే తెచ్చేవచ్చుగా.
ఇదిగో చివరిసారిగా చెప్తున్నాను, ఇంకోసారి నాతో ఇలా మాట్లాడాలు మెలగడాలది పెట్టుకోవద్దు.
రామ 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 రామనామం పాడరా, రామనామం పాడినంత బాధలల్ల తీరురా. రామ రామ
ఇల్లు వచ్చేసింది. దిగమ్మా.
బావుంది. ఫ్రెండింటికి విందు భోజనానికి బస్సులో వెళ్ళి వచ్చేటప్పుడు స్కూటర్లో వస్తున్నారు.
మరి మీ మరిది గారంటే ఏమనుకున్నారు? నోరు మంచిదైతే ఊరు మంచిది అనే సామెత ఊరికే పోతుందా? చెప్పండి.
అవునక్కయ్య, ఇంత రాత్రప్పుడు బస్సులో వెళ్లి ఏం అవస్థ పడతారని ఈయన ఫ్రెండ్ స్కూటర్ ఇచ్చి మరీ పంపారు.
నిజమేలే. అన్నట్టు రిజల్ట్ తెలిసిందా?
నీకేమనిపిస్తుంది? పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా?
పాస్ అవుతాను.
ఆహా, క్లాస్ వస్తుందా?
రావాలి.
రావాలి, నమ్మకం లేదే.
లేదు, వస్తుంది.
క్లాస్ వచ్చింది వదినా.
ఏడుకొండలవాడా.
వీడికంటే మా వదినికే కంగారు ఎక్కువైపోయింది. ఎలా పరిగెడుతుందో చూడు. ట్రంకాలు బుక్ చేస్తుంది అనుకుంటా. వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి విషయం చెప్తే గానీ ఆవిడ టెన్షన్ తీరట్లేదు.
నువ్వెందుకురా ఇకిలిస్తున్నావు?
అవును కదా.
చూసారా వాడికి ఎంతలా నవ్వొస్తోందో? అన్నయ్య లాంటి తెలివైన వాళ్లే ఫస్ట్ క్లాసులో పాస్ అవుతారు. ఇక నువ్వు ఊరుకో. అది సరే, పోయిన పరీక్షల్లో నీకెన్ని మార్కులు వచ్చారా?
చెప్పరా.
ఇప్పుడేమయ్యాయి నాయనా ఇకిలింపులు?
లెక్కల్లో తప్ప మిగతా అన్నిట్లో పాస్ అయ్యాగా.
లెక్కల్లో కూడా ఎన్నొచ్చాయో కాస్త చెప్పండి సార్.
చెప్పరా, ధైర్యంగా చెప్పు.
ఎందుకు భయపడుతున్నావు? లెక్కల్లో ఎన్నొచ్చాయో చెప్పు నాన్నా.
చూసావా?
ఇదిగోమ్మా.
ఇక నేను బయలుదేరతానత్తయ్య.
ఒంటరిగా వెళ్ళొద్దు, దారిలో పాము గీము ఉంటుందో ఏమో.
అవును.
బుజ్జి, టార్చ్ లైట్ తీసుకుని రతిని ఇంటి దగ్గర దించిరా.
గోవింద్కి ఏం పని ఉందని వాడిని దించరా మనం.
ఎవరికి చెప్పారో వాళ్ళు చేస్తే బాగుంటుంది.
నీతోనేరా చెప్పింది.
కాదు, నీతోనే చెప్పింది. వెళ్ళి దించిరా. లైట్ ఇటు చూపించు బుజ్జి. ఇటు చూపించమంటున్నానా? నాకేం కనపడడం లేదు బుజ్జి. ఇప్పుడు పద.
ఎదుగోండి, మీరే ఉంచుకోండి.
అక్కర్లేదు, నాకు దారి కనపడేట్టు చూపిస్తే చాలు.
వద్దు, ఎదుగోండి, మీరే పెట్టుకోండి. మీ దారి మీది, నా దారి నాదే.
బుజ్జి.
అదేగా ఉదయం మీరన్నదే?
కాదు.
అవును.
కాదు బుజ్జి, నీ ప్రవర్తన పోకడ సరిగ్గా లేనందువల్ల నేను కొంచెం కసిరానంతే.
అదేం కాదు.
మరి?
మీకు నేనంటే ఇష్టం లేదు
అని నేను చెప్పాను నీతో? అని నేను నీతో చెప్పానా బుజ్జి? నీ మీద నాకేం ద్వేషం లేదు బుజ్జి.
మరి ఉదయం ఎందుకలా అన్నావు?
ఏమని?
నీతో మెలగొద్దని అన్నావా లేదా?
నేను మరో విధంగా అన్నాను. నువ్వు ఇప్పుడు పిల్లాడువు కాదు, పెద్దవాడు అయ్యావు. అందుకనే.
అందుకని అందుకని మనిద్దరం విడిపోవాలా? అదేగా అర్థం?
అక్కర్లేదు, విడిపోనక్కర్లేదు. ఎన్నటికీ కలిసిమెలిసి ఉందాం. పద. అరెరే, ఏంటిది చిన్నపిల్లాళ్ళ ఏడుస్తున్నావా బుజ్జి? సరే, మన మనస్పర్ధలు తీరిపోయాయి.
ఇక్కడ పెట్టండి అమ్మా.
బుజ్జి.
ఏంటమ్మా?
ఇదిగోండమ్మా. వస్తాను.
ఏంటి? వాచ్?
ఏంటి టెలిగ్రామ్ వచ్చిందా?
కాదు, క్లాస్ వస్తే వీళ్ళ నాన్నగారు వీడికేదో బహుమతి కొనిస్తానన్నారు, అదే పంపించారు.
అది సరే, క్లాస్ వచ్చినందుకు వీడికి కాదు వదినా, మీకు ఇవ్వాలి బహుమానం. ఎదురా చూపించు.
ఎలా ఉంది చిన్నానా?
Seiko 5 first class watch చూడమా.
చాలా బాగుంది నాన్న. గిన్నెలో నీళ్లు పడుతున్నట్టు సౌండ్ వస్తుంది.
బాగుందిరా, ఇదిగో వేసుకో. వెళ్దామా?
ఎంత నేర్చినా ఎంత వారైనా కాంతదాసులే. అరే, తెగిపోయిన గాలిపటంలా ఎటు బయలుదేరావు?
కొత్త వాచ్ చూసావా? మా నాన్నగారు పంపించారు.
ఏది?
చూడు.
ఆహా, నువ్వు మహా శ్రీమంతుడిలా ఉన్నావు.
ఊరికే దిష్టి పెట్టకాయ బాబు.
ఆ బాలక, ఇప్పుడు టైం ఎంతైంది?
10:30.
ఓహో, సరే బయలుదేరింకా చూపించి తీసుకెళ్ళి పోతే అనుకున్నట్టే ఆ భస్మం పనిచేసింది. పాపం, అనుభవించే యోగం నీకు లేదు, యోగం ఉన్నవాడికి దక్కబోతోంది. అర్థం కాలేదా? పిల్లని చూడటానికి వచ్చారు. ఆ.